పది పది లక్షలు అనుకో, అంతవరకే, అంతకన్నా ఎక్కువ లేదు. వాడు ఏం చేసిండు, మొత్తం యాభై లక్షలు ఇప్పుడు ఎనభై డెబ్బై లక్షలు వేసిండు వాడు నా మీద వేసి, ఇప్పుడు నేను చేయను పోరా, నేను ఏం చేసి ఏం చేసుకుంటాం పోరా అని అంటున్నాడు. ఏ పోలీసు వాళ్ళు అనుకుపోయినా ఆ పోలీసు వాళ్ళు అది వానికి దిగుతున్నాడు, లంచం దిగుతున్నాడు, వెళ్ళిపోతున్నాడు.
మండలం. అయితే మా అవసరం నిమిత్తం కోసం ఒక పదిహేను లక్షల రూపాయలు తీసుకున్నాము. దానికి మధ్యవర్తులుగా ఉన్నటువంటి పెరుమల్ల శేఖర్, మీసాల రమేష్ దగ్గరనే మేము దీనికి పైసల కోసం వెళ్ళాం. మా సారు ముక్త నరేందర్ కుమార్ సన్నాఫ్ కొండే అనే వ్యక్తి ఉన్నాడు, ఆయన డబ్బులు ఇస్తాడని చెప్పి మమ్మల్ని పిలిపించడం జరిగింది. మాట్లాడుకున్న తర్వాత మేమిద్దరం పార్ట్నర్లమే అని చెప్పి జగదీశ్వర్ రెడ్డికి పొలం రిజిస్ట్రేషన్ చేయించాడు. చేయించిన తర్వాత ఈయన మేము పై మళ్ళీ డబ్బులు తిరిగి ఇవ్వడానికి మళ్ళీ మేము వెళ్ళాము. ఎందుకంటే పదిహేను లక్షలకు అసలు మీకు ఎంత లెక్క చూసుకొని పోతే ఆయన ముక్త నరేందర్ కుమార్ అనే వ్యక్తి ఏం చేసిండంటే డెబ్బై ఐదు లక్షల రూపాయలు ఇస్తేనే మేము పొలం చేస్తామని చెప్పిండు. అంటే డెబ్బై ఐదు లక్షలు ఎట్లా ఏ విధంగా అవుతుందని కూడా మేము అడిగినాము. అడిగిన తర్వాత ఆయన ఏమంటుండంటే డెబ్బై ఐదు లక్షలు ఇస్తేనే చేస్తాము, లేకపోతే నేను చెయ్యను. ఇంకోటి జగదీశ్వర్ రెడ్డి పేరు మీద ఉంది, ఆ జగదీశ్వర్ రెడ్డిని అడగండి అని చెప్తున్నాడు గట్టిగా మాట్లాడితే. ఆ జగదీశ్వర్ రెడ్డి ఎవరో మాకు తెలియదు కదా, ఫస్ట్ మీరు పార్ట్నర్ అని చెప్పారు కదా, మాకేం తెలుస్తుందని మేము చెప్పినాము. అయితే జగదీశ్వర్ రెడ్డి దానికి పోదామని చెప్పి ఒక మూడు సంవత్సరాల నుంచి మమ్మల్ని తిప్పుతూనే ఉన్నాడు. ఎందుకంటే ఆయన తాని పోయిన తర్వాత ఏం చేద్దామని. తర్వాత ఈయన ఏం చేస్తున్నాడంటే జగదీశ్వర్ రెడ్డిని ఇరికియడానికి బాండ్ పేపర్లు, మనం దొంగ బాండ్ పేపర్లు సృష్టిస్తున్నామని చెప్పి అవన్నీ వీడియోలు కూడా మా తానున్నాయి. ఒక మైనర్ అబ్బాయిని కూడా మానభంగం చేసి ఆయన ఇరికియాలని చెప్తున్నాడు. అంటే ఇక్కడ ఏం జరుగుతుందంటే మేము అంతా తెలుసుకున్న తర్వాత జగదీశ్వర్ రెడ్డి దానికి మళ్ళీ మేము మీట్ అయినాం. అయితే ఆయన ఏం చెప్తున్నా బాలు మీరు తీసుకున్నది పదిహేను లక్షలే, ఆ పొలం మీద కోటి ఇరవై లక్షల రూపాయలు నరేందర్ కుమార్ తీసుకున్నాడు, ఆ డబ్బులు ఇస్తేనే నేను రిజిస్ట్రేషన్ చేస్తాను అని చెప్పి చెప్పడం జరిగింది. మేము అప్పుడు షాకు గురైనాం. అరే మేము తీసుకున్నది పదిహేను లక్షలే కదా, కోటి ఇరవై లక్షలు ఎట్లా ఇస్తారని చెప్పి కూడా మేము అడిగినాం. అయితే మీరు ఎవరో మాకు తెలియదు, నేనెవరో నీకు తెలియదు, మధ్యలో ఉండి రిజిస్ట్రేషన్ చేసిండు కాబట్టి ఆయనను పట్టుకొని రమ్మని చెప్తున్నాను. ఆయన పట్టుకున్నప్పుడు ఏమవుతుందంటే ఈయన కూడా రాలేకపోతున్నాడు. అంటే ఇక్కడ నేను ఒక్కనే కాదు మోసపోయింది, దగ్గర దగ్గర ఒక ముప్పై మంది కూడా చాలామంది ఇట్లా మోసపోయారు. ఈ ప్రాంతం వాళ్ళే కావడం కూడా చాలా సిగ్గుచేటు అనిపిస్తుంది మాకు కూడా. ఇంకా ముఖ్యంగా ఇంకొక విషయం ఏంటంటే ఈ రైతులకు కొంతమందికి బాండ్ పేపర్లు కూడా ఇవ్వలేకపోయారు. నాకు బాండ్ పేపర్లు అకౌంట్లో కొట్టింది కూడా ముక్త నరేంద్ర కుమారే కాబట్టి ఆయన గట్టిగా ప్రశ్నిస్తే మొన్న మేము పోయినాం. పోయిన తర్వాత ఇంటికి రమ్మంటాడు, ఇంటికాడికి వస్తే కూడా కేసులు పెడుతున్నాడు నా మీద అటెండ్ మర్డర్ గిటాన్ని. అంటే ఫోన్లో మాట్లాడితేనే రమ్మంటే రాడు, పోలీస్ స్టేషన్కి వస్తే సివిల్ మ్యాటర్ అని చెప్తాడు. తర్వాత ఇంటికి పోతే మళ్ళా నేను బహుజన్ సమాజ్ పార్టీలో పనిచేస్తా కాబట్టి మా నాయకులకు అందరినీ తీసుకొని పోతే అకస్మాత్తుగా కూడా పిఎస్ వాళ్ళకు పెట్రోలింగ్ బండికి ఫోన్ కొడితే అక్కడ కూడా మేము పిఎస్లో కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇక జగదీశ్వర్ రెడ్డి ఏం చేస్తున్నాడంటే ఇంత డబ్బు కడితేనే రిజిస్ట్రేషన్ చేస్తా అంటే మాకు కూడా చాలా అదవుతుంది. ఎందుకంటే దీన్ని ఎట్లయినా కానీ జర ముందుకు వచ్చి ప్రతి ఒక్కరు కూడా పట్టించుకొని ఇట్లాంటి పేద రైతులకు న్యాయం చేస్తారని కూడా నేను తెలియజేస్తున్నాను. జై భీమ్, జై భీమ్.
మీకు అనుకూలంగా చట్టాలు మార్చుకుంటే ఇలాంటి పేద రైతులకు అసలు పేదలకు ఎవరు దిక్కదు అనేది కదా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. దయచేసి తక్షణమే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎంపీ మల్లురావు గారు, ఇక్కడ ఉన్నటువంటి జూపల్లి కృష్ణారావు మీరు జోక్యం చేసుకోవాల్సిందే, ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవాల్సిందే. ఎట్లా చేస్తారో వాళ్ళ భూమి వాళ్ళకి అప్పచెప్పాలి. వాళ్ళు ఏమంటారు, అయ్యా ఇచ్చిన డబ్బులు మేము వాపసు ఇస్తాం, మీకు మేము ఇస్తామని చెప్పి వాళ్ళు పదే పదే తిరిగితే కూడా అసలు ఇది తీసుకపోతే మరి వాళ్ళు ఎవరు చెప్పుకోవాలి? ఇది సివిల్ మ్యాటర్ అంటారు. మరి సివిల్ మ్యాటర్ ఎవరు తలదూసుకోవాలి? ఇక్కడ దయచేసి కలెక్టర్ కానీ ఎస్పీ గారు కానీ ఉన్నత ఉన్నతటువంటి అధికారులు తప్పకుండా స్పందించాలి, వీళ్ళకి న్యాయం జరగాలి. న్యాయం జరిగేంత వరకు మేము బహుజన సమాజ్ పార్టీతో మా మాతో పాటు ప్రజా సంఘాలను, ప్రజా ఉద్యమాలను అందరిని కలుపుకొని ఆ యొక్క రైతులకు న్యాయం జరిగేంత వరకు మేము నిరంతరంగా పోరాటం చేస్తామని చెప్పి మిమ్మల్ని పదే పదే విజ్ఞప్తి చేస్తూ ఉండా. అదే రకంగా నాగర్కర్నూలు ప్రాంతాల విషయానికి వస్తే నిన్నగాక మొన్న ఈ ప్రాంతంలో చిన్న చిన్న వ్యాపారస్తులు చిన్న డబ్బాలు వేసుకుంటే వాళ్ళ మీద పోలీసు పెట్టి పోలీసు పోలీసులు పెట్టి వాళ్ళ డబ్బాలు తీస్తుంటే వాళ్ళ చిన్న ప్రాణాలు వాళ్ళు విలవిల కొట్టుకొస్తే వాళ్ళు తీస్తుంటే గలగలగా ఏడుస్తూ ఉన్నారు. ఆ చూస్తుంటే బాధ అనిపిస్తూ ఉంది. తల్లిని తండ్రిని ఒక ఒక రొట్టెలు కొట్టుకుంటా చిన్న వ్యాపారం చేసుకుంటా ఆ చదువుకున్న పిల్లలు ఇంకా వాళ్ళకి సహాయ సహాయ సహకారం అందించుకుంటూ జీవనం కొనసాగిస్తూ ఉంటే ఇక్కడ ఉన్నటువంటి మున్సిపాలిటీ వాళ్ళు, మీ మున్సిపాలిటీ కాదు అసలు అది నిజంగా మురికి మురికిపాలిటీ. అది మీ కోట్ల రూపాయలు మీ దగ్గర అవినీతి జరిగితే అది పక్కన పెట్టి పేద ఉన్నటువంటి వ్యాపారం మీరు చేస్తారు. నేను అడుగుతా ఉన్నా ఇక్కడ ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే రాజేష్ అన్న గారికి, ఎమ్మెల్యే దామోదర్ రెడ్డి గారికి, అయ్యా మల్లురావు గారికి మిమ్మల్ని డైరెక్ట్ అడుగుతా ఉన్నాం. ఈ నాగర్కర్నూలు ప్రాంతంలో మర్రి జనార్దన్ రెడ్డి ఒక ప్రభుత్వ స్థలాన్ని ఒక క్యాంటీన్ పేరు మీద కబ్జా చేస్తే దాన్ని కనీసం మీరు ఎందుకు తీసుకోలేకపోతున్నారు? అదే రకంగా మహేంద్రనాథ్ ఇంటి ముందు ఉన్నటువంటి బహిర్గమలో ఉండే స్థలం ఏదైతే ఉందో అది మహిళా మండలికి ఉన్నటువంటి స్థలం. అది ఆ మహిళా మండలి స్థలాన్ని ఇదే మర్రి జనార్దన్ తొంభై తొమ్మిది సంవత్సరాలు లీజు తీసు లీజు తీసుకొని ఆయన లీజు తీసుకొని రాసి పెట్టుకున్నాడు. దాన్ని గుంజుకోగలుగుతావా? మీకు చేతనవుతుందా? ఏదైతే ఉందో మా ట్రాఫిక్ ఇబ్బంది అంటారు మీరు, సరే ట్రాఫిక్ ఇబ్బంది ఉంది కదా, ఏదైతే నల్లవేలు రోడ్ ఉందో ఆ నలభై వేల రోడ్డు వెడల్పు అరవై ఫీట్లు ఉన్నది. కేవలం బచ్చిరెడ్డి అనే వ్యక్తి ఇల్లు కూలకుండా, ఆ ఇల్లు కూలకుండా ఆయనకి ఇబ్బంది కలగకుండా మీరు యాభై ఫీట్లకే మీరు కుదించి మీరు ఇరుకు ప్రజలకు ఇరుకు పెట్టింది మీరే కదా. అంటే మీ అవసరాల కోసం ఏమైనా చేసుకోగలుగుతారు. కానీ ఒకే ఒక్కటి ఏంటంటే పేదలు బతుకుతా ఉంటే పేదల మీద మీరు నిర్బంధం పెట్టి పోలీసులు పోలీసులు పెట్టి చేస్తుంటే మేము అందుకే ప్రజలారా ఆలోచన చేయండి. మీరు ఇటు కాంగ్రెస్ చూసారు, ఇటు బీజేపీ చూసారు, ఇటు కాంగ్రెస్ టీఆర్ఎస్ చూసారు. ఎంతసేపు చెప్పు, మీ పక్షాన ఉండేటువంటి మిమ్మల్ని మోసం చేయడానికి పార్టీలు ఉన్నాయి. ఎప్పుడే కానీ మీరు ఆలోచన చేయకుండా ఎలక్షన్ వచ్చిందంటే మందు మార్బలకు మోసపోయి ప్రధానంగా పేద రైతులు కానీ ప్రజలు నష్టపోతూ ఉన్నారు. పదే పదే చెప్తా ఉన్నాం, మీరు చైతన్యం కాకపోతే నష్టపోయేది పేద పేద ప్రజలే. ఇంకా ఎమ్మెల్యే గారికి ఇంకో పని చెప్తా ఉన్నాం, నీకు చేతనైతే నీకు వీలైతే ఆ డబుల్ బెడ్రూమ్ ఇప్పి అక్కడ పో, అక్కడ పని చేయి, ఈ పేదలతో నీకేం పని. నీకు చేతనైతే పోలీస్ స్టేషన్ పక్కన ఒక గెస్ట్ హౌస్ ఉంది, ఇప్పటికీ అది కలెక్టర్ బంగ్లా ఉండి కలెక్టర్ ఆయనకి ఇల్లు బంగ్లా కట్టగా కూడా అదే బంగ్లా అయితే ఇప్పటికే మూతపడింది. దాన్ని ఎందుకు మీరు తీసుకురాలేకపోతున్నావు? ఎందుకు ప్రజలకు అవసరం తీసుకురాలేకపోతున్నావు? మీకు ఇంకా చెప్తాను, పోలీస్ స్టేషన్ ముందర ప్రభుత్వ స్థలాన్ని ఇద్దరు వ్యాపారస్తులు కబ్జా చేసిన మార్కెట్ స్థలాన్ని నీకు దమ్ముంటే దాన్ని తీసేయగలుగుతావా? మీకు లేదు, అది మీకు ఆ సోయి లేదు. ఇంతసేపు చెప్పు, పేదలు చూస్తే వాళ్ళ మీద ఉక్కుపాదం పెట్టాలి. మార్కెట్ మార్కెట్ స్థలాన్ని కబ్జా చేసిన వ్యక్తులు రెండు ఉన్నాయి. ఒకటి ఎవరైనా వేణుగోపాల్ గౌడ్, ఎవరైనా ఎల్లబెట్ల ఏదో శ్రీయశాం షాప్ ఉంది, ఇద్దరు కబ్జా చేశారు. నిజంగా మీరు తీసుకోగలుగుతారా? దమ్ముంటే మేము నిరూపించగలుగుతాం, స్థలం కూడా నెంబర్తో చెప్పగలుగుతాం, చేయగలుగుతారా? కానీ ఒకే ఒకే పేదల మీద మీరు నిర్బంధం పెట్టాలంటే మళ్ళీ చెప్తా ఉన్నాం, మీ ఆటలకి సాగవు. ఇక్కడ బహుజన సమాజ్ పార్టీ పేదల పక్షాన నిరంతరం పనిచేస్తాం. మేము ఎవరికి భయపడకుండా నిక్కచ్చిగా పేదల కోసం, పేద రైతుల కోసం మేము పనిచేస్తామని చెప్పి పదే పదే తెలియజేస్తూ ముగిస్తా ఉంటా. జై భీమ్, జై భారత్.
మిత్రులకు జైభీం తెలుపుతున్నాం. ఏదైతే ఇప్పటి దగ్గర మా నాయకులు చెప్పినటువంటి విషయాలు, జగదీశ్వర్ రెడ్డి, ఈ నందకుమార్ అనేటువంటి ఇద్దరు ఈ ప్రాంతంలో.